అందరికీ నమస్తే. నేను మీ కీర్తన, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. జనసేన నాయకులు, కార్యకర్తలు మరియు వీర మహిళలు, జనసైనికుల పదేళ్ల నిరీక్షణ ఈరోజు నిజం కాబోతోంది. Eagerly waiting to listen Konidela Pawan Kalyan అనే నేను. అందరం ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాం. ప్రజలకు మంచి జరగాలి, పరిపాలన మారాలి, ప్రజలు బాగుపడాలి అన్న ఏకైక అజెండాతో జనసేన పార్టీని స్థాపించి అదే విలువలతో పార్టీని నడుపుతూ ఇంత సుదీర్ఘమైన ప్రయాణంలో కూడా ఎలాంటి ఒడిదుడుకులనైనా తట్టుకొని, ఎన్నో అవమానాలు తట్టుకొని ఈ పార్టీని నడుపుతూ ఈరోజు ఇంత విజయాన్ని సాధించి కూడా ఎంతో ఔన్నత్యంతో, గౌరవంతో రాజకీయాలు ఎలా నడపాలని నేర్పిస్తున్న పవన్ కళ్యాణ్ గారికి నా శుభాభినందనలు. మీరు ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, పార్టీ ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్న ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. స్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారికి కూడా, అలాగే మంత్రిమండలందరికీ అండ్ గెలిచిన ఎమ్మెల్యేలందరికీ కూడా నా శుభాభినందనలు. జై జనసేన, జై హింద్.